Surprise, surprise, motherfucker! The king is back!
అందరికీ నమస్కారం, పగిడిపల్లి వ్లాగ్స్‌కి స్వాగతం. మనం తక్కువ రేట్లో మొబైల్స్ ఎలా పర్చేస్ చేయాలి, అది సెకండ్ హ్యాండ్ మొబైల్స్. ఈ Vijayawadaలో నేను ఏ విధంగా అయితే పర్చేస్ చేస్తాను, నేను మేజర్గా ఒక స్టోర్ అయితే విజిట్ చేస్తుంటాను అనమాట రెగ్యులర్గా. వాళ్ళు నాకు అతి తక్కువ ధరలో మొబైల్స్ అయితే ఇస్తుంటారు. బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నటువంటి, ఎటువంటి డెంట్స్ కానీ స్క్రాచ్ లేని ఎలాంటి మొబైల్ అంటే బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నటువంటి మొబైల్స్ ఇస్తారు. ఆ మొబైల్స్ అతి తక్కువ ధరకే ఎలా పర్చేస్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఆ స్టోర్ ఎక్కడ, దాని పూర్తి అడ్రస్ ఏంటనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను అనమాట. Let's go.
మొత్తానికైతే మన ఇంటి స్టెప్స్ దిగి నిదానంగా అయితే మనం వెళ్ళిపోదాం. యాక్చువల్గా మన వెహికల్ కూడా రెడీగానే ఉంది, బయట పెట్టించాను. యాక్చువల్లీ ఇదంతా సెల్లార్ అనమాట. మంది సెల్లార్ అంతా ఖాళీగా ఉంటుంది మంది. నెక్స్ట్ ఇక్కడ మనం అయితే స్టార్ట్ అయిపోదాం. Royal Enfield ready. కొంచెం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి. ఆల్రెడీ మనం అయితే Vijayawada ఎంటర్ అయిపోయాం. ఇది వచ్చేసరికి మనకి బుడమేరంతో దిగామన్నమాట. ఇక్కడ నుంచి మనం ఏలూరు రోడ్డుకి వెళ్ళిపోతాం. ఏలూరు రోడ్డుకి వచ్చాం. ఇది ఏలూరు రోడ్డు, Vijayawadaలో ఉన్నటువంటి ఒక పెద్ద రోడ్లలో ఇది ఒక రోడ్డు అనమాట. ఈ ఏలూరు రోడ్డు దగ్గర నుంచి ఇలా మనం స్ట్రైట్గా వెళ్తే కొంచెం దూరంలో షాప్ వస్తుంది. యాక్చువల్గా నేను తీసుకోవడానికి గల మేజర్ కారణం ఏంటంటే, వీళ్ళతో నాకు ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి నేను చాలా మొబైల్ షాప్లో పర్చేజ్ చేస్తున్నాను. బట్ వీళ్ళ దగ్గర నాకు జెన్యూన్ పీసెస్ వస్తాయి. ఏ విధంగా అంటే ఉన్నది ఉన్నట్టే చెప్తారనమాట. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఇగో దీనికి ప్రాబ్లం ఉంది, మీకు స్క్రాచ్లెస్ మొబైల్ కావాలి నాకంటే అవి వచ్చేంత వరకు వెయిట్ చేయించైనా సరే పర్ఫెక్ట్ మొబైల్స్ ఇస్తారనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగో నేను ఇలా వీడియో తీసుకుంటున్నాను, I need your support అంటే, ఓకే అన్న మీకు మేము మొత్తం బయట పెడతాము, ఒక వీడియో షూట్ చేసుకోండి, మాకు కాస్త ప్రమోట్ అయినట్టు ఉంటుంది అన్నారు. బట్ మీకు కూడా చూపించాలి కాబట్టి ఐఫోన్స్ వీళ్ళ దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఏవైతే ఉంటాయో హాట్ కేక్ లాగా అమ్ముడుపోతాయి అనమాట. 16 Pro Max వచ్చింది అంటే ఉదయం వస్తే ఒక గంటలోనే జస్ట్ ఒక స్టాటస్ పెడతారు. ఆ స్టేటస్లో చూడటం ఆలస్యం కొని పడేస్తారు అనమాట. ముందు అడ్వాన్స్ కొట్టేస్తారు, తర్వాత ఒక గంట తర్వాత 2 గంటల తర్వాత వచ్చేసి మొబైల్ తీసుకెళ్ళిపోతారు. చూసారు కదా ఎన్ని మొబైల్స్, ఎంత కలెక్షన్ ఉందంటే వాళ్ళ దగ్గర. బెస్ట్ పీస్ వచ్చింది అంటే వీళ్ళ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు. మేజర్గా ఉండే రెగ్యులర్ కస్టమర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు కొనేస్తారు, కొనేసేసి పక్కన పెట్టుకుంటారు. ఇంకా చిన్న చిన్న పీసులు, కొంచెం ఓల్డ్ ఫోన్లు, మంచి మంచి క్వాలిటీ గూగుల్ పిక్సెల్ దగ్గర నుంచి కాకపోతే ఇంకా ట్యాబ్స్ కూడా వీళ్ళ దగ్గర సో మెనీ వాచెస్. షాప్ చిన్నగా ఉన్నా కానీ సరుకు మాత్రం చాలా ఘనంగా ఉంటుంది. ఎంత ఘనంగా ఉంటుంది అంటే అంత ఘనంగా ఉంటుంది. ఈ షాప్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఏలూరు రోడ్లో ఉంటుంది అనమాట. మసీద్ రోడ్డు ఎంట్రన్స్లో ఉంటుంది ఈ షాప్ అయితే.
షాప్ చిన్నదే కానీ వీళ్ళకి పక్కన మనకి రిపేరింగ్ సెంటర్ కూడా పెట్టుకున్నారు ఈ మధ్య కాలంలో. చిన్న చిన్న మొబైల్స్ చిప్ లెవెల్ వరకు వీళ్ళైతే వర్క్ చేస్తారనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్కి, రీజనబుల్గా బెస్ట్ ప్రైజెస్కి మొబైల్స్ అయితే వీళ్ళు ఇస్తుంటారు. విత్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈయన గారి పేరే షౌకి. ఈయన మొబైల్ షాపు. దాని పక్కన ఉన్న ఇంతియాజ్ గారు. మంచి మొబైల్ తక్కువ ధరలో బ్రాండ్ న్యూ కండిషన్లో కావాలి అంటే, ఒకవేళ లోయెస్ట్ బడ్జెట్లో ఏదో మాకు ఫోన్ ఉంటే చాలు అనుకున్నా కానీ, ఏ రకంగా అయినా సరే మీకు ఒక మంచి మొబైల్, మంచిదంటే గుడ్ ప్రైస్ సెగ్మెంట్లో, గుడ్ ప్రైస్ స్పెసిఫికేషన్ సెగ్మెంట్లో కూడా మంచి మొబైల్ దొరికే షోరూమ్ Shouky Mobiles. ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు అనుకున్నది, మీరు నచ్చే మొబైల్ అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. వీళ్ళు నాకు ఇప్పటి నుంచి కాదు, సిన్సియర్లీ చెప్తున్నాను కదా, నాకు కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర అయితే నేను మొబైల్స్ పర్చేస్ చేస్తున్నాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్కి చాలా బాగా ఇస్తారనమాట. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, మొబైల్స్ చూడండి. మీ పాత మొబైల్ ఇచ్చైనా సరే మీరు కొత్త మొబైల్ తీసుకెళ్ళచ్చు. Exchange offer కూడా ఉంది. చాలా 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 రీజనబుల్ ప్రైజెస్కి.